అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు బీట్రూట్ తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పోషకాలు సమృద్ధిగా ఉండే బీట్రూట్ను నిత్యం తీసుకుంటే శరీరానికి లభించే ప్రయోజనాలేంటో తెలుసుకుందాము. బరువు తగ్గాలన్నా, రక్తహీనత, గుండె సమస్యలను దూరం చేయాలన్నా బీట్రూట్ తప్పకుండా తినాలి. బీట్రూట్ తినడం వల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. బీట్రూట్లో ఉండే calcium, magnesium, potassium, iron, vitamin A, సిలు ఎదిగే పిల్లలకు తోడ్పడతాయి. పిల్లలు రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. బీట్రూట్ జ్యూస్ వల్ల మెదడుకు రక్త సరఫరా సక్రమంగా జరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా గర్భిణీలకు బీట్రూట్ ఎంతో మంచిది. గర్భిణీలు రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగితే కడుపులో బిడ్డ ఎదుగుదలకు అవసరమయ్యే ఫోలిక్ యాసిడ్ అందుతుంది. బిడ్డ కూడా ఎంతో ఆరోగ్యంగా పుడుతుంది. బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల కొవ్వు కరుగుతుంది, ఉత్సాహంగా ఉంటారు. రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగితే శరీరంలో కొవ్వు కరుగుతుంది. బరువు తగ్గాలనుకునే వారు రోజు బీట్రూట్ జ్యూస్ తాగడం మంచిది. అలాగే బీట్రూట్ వల్ల బద్ధకం కూడా దరిచేరదట. ఎనర్జీ డ్రింకులతో ఆరోగ్యాన్ని పాడు చేసుకునే బదులు బీట్రూట్ జ్యూస్ తాగి ఎక్కువ ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని సొంతం చేసుకోవాలి. బీట్రూట్ అలసట లేకుండా రోజంతా ఉత్సాహంగా ఉంచేందుకు దోహదం చేస్తుంది. గుండె సమస్యలు దరిచేరవు. బీట్రూట్ తీసుకోవడం వల్ల గుండె సంబంధిత వ్యాధులు కూడా దరిచేరవు. బీట్రూట్ జ్యూస్ను రోజు తాగితే హై బీపీ తదితర సమస్యలు దూరమవుతాయి. ఎముకల్ని దృఢంగా ఉంచే శక్తి బీట్రూట్కి ఉంది. గోళ్ళు, వెంట్రుకలు ఆరోగ్యంగా ఉంటాయి. చర్మాన్ని కాంతివంతం చేయడానికి బీట్రూట్ సహాయపడుతుంది. శరీర దారుఢ్యం కోసం బీట్రూట్ను తీసుకోవాలి. బీట్రూట్ జ్యూస్ తీసుకోవడం వల్ల స్టామినా పెరుగుతుంది. బీట్రూట్ వల్ల శరీరానికి శక్తి లభిస్తుంది. రక్తంలో నైట్రేట్ రెట్టింపు కావడం వల్ల కండరాలు చురుగ్గా పనిచేస్తాయి. రక్తహీనత సమస్య ఉండదు. రక్తహీనత బాధపడే వారికి ఐరన్ ఎంతో ముఖ్యం. రోజు బీట్రూట్ జ్యూస్ తాగితే రక్తహీనత సమస్య ఉండదు. బీట్రూట్ వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయి కూడా పెరుగుతుంది. కాలేయం శుభ్రం కావడానికి బీట్రూట్ ఎంతో ఉపయోగపడుతుంది. చర్మ సంబంధిత వ్యాధులు కూడా దరిచేరకుండా కాపాడుతుంది. బీట్రూట్ ప్రయోజనాలు తెలుసుకుందాము. గుండెని ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్తనాళాలను విస్తరించి రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. రక్తపోటును తగ్గిస్తుంది. మెదడుకు రక్త సరఫరాను పెంచుతుంది. జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. చర్మాన్ని ప్రకాశవంతంగా, యవ్వనంగా ఉంచుతుంది. మొటిమలు, మచ్చలను తగ్గిస్తుంది. తక్కువ కేలరీలు, కొవ్వు ఉండటం వల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. కాలేయాన్ని నిర్విషీకరణ చేస్తుంది. ఆరోగ్యకరమైన పనితీరుకు మద్దతు ఇస్తుంది. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మలబద్ధకం, గ్యాస్ వంటి జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. Iron, potassium, vitamin A, C వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపుతుంది.
క్యారెట్ లేదా ఇతర పండ్లతో కలిపి జ్యూస్ లాగా తీసుకోవచ్చు. చిన్న ముక్కలుగా కోసి సలాడ్స్ లేదా ఇతర వంటకాల్లో వేసుకోవచ్చు. ఉదయం ఖాళీ కడుపుతో లేదా వ్యాయామానికి ముందు తీసుకోవడం మంచిది. బీట్రూట్ తీసుకోవడం వల్ల బరువు తగ్గడానికి, వాపును తగ్గించడానికి మరియు క్యాన్సర్ నిరోధక లక్షణాలను కలిగి ఉంటుంది. బీట్రూట్ తీసుకోవడం వల్ల నరాలు మరియు కండరాలు సరిగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల పొటాషియం స్థాయిలను సరైన స్థాయిలో ఉంచుకోవచ్చు. పొటాషియం స్థాయిలు చాలా తక్కువగా ఉంటే అలసట, బలహీనత మరియు కండరాల తిమ్మిరి సంభవించవచ్చు. Thank you for watching. Please subscribe my channel.